హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో వచ్చేసి mirchibajji masala చూపిస్తున్నానండి. ఇందుకోసం చిట్టి మిరపకాయలతో అయితే నేను బజ్జీలు చేశాను. చిట్టి మిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అలపినోస్ అని మాకు దొరుకుతాయి. అవి తెస్తే పెద్దగా కాకుండా ఇలా చిట్టిగా ఈ స్మాల్ సైజులో అయితే వచ్చినాయి మా గార్డెన్లో. సో ఈ మిరపకాయలతో బజ్జీలు చేస్తే టేస్ట్ ఇంకా డబల్గా ఉందండి, సూపర్గా ఉంది. bajji మనందరికీ ఎలా చేసుకోవాలో మామూలుగా తెలుసు కదండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. ఇవైతే నేను లోపల ఏమి స్టఫింగ్ లేకుండానే పైన శనగపిండిలో డిప్ చేసేసి బజ్జీలు అయితే వేశాను. ఈ బజ్జీలు రెడీగా పెట్టుకొని ఇక్కడ చెర్రీ టొమాటోస్ అయితే యూజ్ చేయాలండి. ఈ చెర్రీ టొమాటోస్ మామూలు టొమాటోస్ కంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మోర్ వైటమిన్స్ అయితే ఉంటాయండి. అందుకని ఈ చెర్రీ టొమాటోస్ యూజ్ చేశాను. తర్వాత కొద్దిగా సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ ఇంకా ఈ చెర్రీ టొమాటో స్లైసెస్ తీసుకొని ఈ బజ్జీలనైతే మనము ఒక హాఫ్ ఇంచ్ సైజులో స్లైసెస్ చేసుకొని అన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ లెమన్ పీస్ కనుక స్క్వీజ్ చేసుకుంటే కారము, ఉప్పు ఇంకా సపరేట్గా ఏమీ చేయక్కర్లేదండి. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ బజ్జీల్లో మనం వేసుకుంటాం కాబట్టి మైల్డ్ సాల్టీగా ఇంకా పుల్లగా క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ఈ mirchibajji masala మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe.